Manasa T V news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజా మండలంలోని బింగిదొడ్డి గ్రామంలో భారీ వర్షాల కారణంగా గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామ వీధులు, కాలనీలు వర్షపు నీటితో నిండిపోవడంతో ప్రజలు దైనందిన జీవితాన్ని కొనసాగించడం కష్టంగా మారింది. ప్రత్యేకంగా మహిళలు, రైతులు నిల్వ నీటిలోనే వరి నాట్లు వేయాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రజల సమస్యలను పలుమార్లు స్థానికులు మీడియా ద్వారా వెల్లడించినా ఇప్పటి వరకు సరైన చర్యలు చేపట్టకపోవడం పట్ల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంలో గ్రామ ప్రజలు సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించిన బీజేపీ మండల అధ్యక్షుడు గోపాలకృష్ణ మాట్లాడుతూ, ప్రజలు కష్టాల్లో ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. వెంటనే కాలనీలోని వర్షపు నీటిని తొలగించి శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టాలని బీజేపీ కార్యకర్తలు గోకారి చిన్న రాముడు, ఈడి వెంకటేశు, లచ్చమ్మ, కురువా లచ్చమ్మ, రాజు, మాణిక్యమ్మ తదితరులు డిమాండ్ చేశారు. మానస టీవీ ప్రతినిధి గోపాల్.
వంగ వంగ నాటేయండి బాగా.
ఇట్లా పట్టుకోండి, పైకి లేని కట్ చేయి, నేను మళ్ళీ మాట్లాడు.
Three start.
అందరికీ నమస్కారం. ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం బింగిదొడ్డి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూస్తుంటే మీకు కూడా కనిపిస్తుంది, చిన్న తేలికపాటి వర్షానికి కూడా ఇండ్ల మధ్యలో ఇక్కడ నివాసాలు దాదాపు వంద ఇండ్లకు పైగా ఉన్నాయి. వీళ్ళు రాత్రి వర్షం పడినందుకు వీళ్ళకి నిద్ర లేకుండా వాళ్ళ ఇండ్లలోకి నీళ్లు వెళ్ళి బకెట్లతో తోడివేయడం జరిగింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా సంక్షేమం అని చెప్తుంది. ఇదేనా ప్రజా సంక్షేమం? మరి దీన్ని బట్టే మే మీకు అర్థం కావాలి మీ పాలన ఎంత విడ్డూరంగా ఉందో. మరి ఇక్కడున్న ప్రజానాయకులు కూడా ఈ ప్రజల్ని పట్టించుకోవడం లేదు. ఓన్లీ స్థానిక ఎలక్షన్లు లేదా ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చే ఐదేళ్లకు మాత్రమే మమ్మల్ని పలకరిస్తున్నారని ఇక్కడ మహిళలు చెప్తున్నారు. ఎంతకి విన్నవించుకున్నా కూడా లోకల్లో ఉన్నటువంటి ప్రజానాయకులకు ఎంత చెప్పినా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదని వీళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు. కాబట్టి మరి ఇటువంటి ప్రభుత్వం మాకు అవసరమా అని చెప్తుంది. ఈరోజు మరి చాలా ఇండ్లు ఇస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం అని చెప్తున్నారు. కనీసము వీళ్ళు పూర్తిగా వీళ్ళ ఇండ్లు వంద ఇండ్లకు పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా చిన్నపిల్లలు అయితే దీనిలో కనీసం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వరి నాటి వేసి కూడా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. దీనికి కనీసం వీళ్ళకు వీళ్ళకు దారి వెళ్ళడానికైనా కనీసం మట్టి వేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా లేని పక్షంలో ఈ వారంలో వీళ్ళకు మట్టి వేయకుంటే ఖచ్చితంగా కూడా జిల్లా కలెక్టర్ దాకా కూడా వీళ్ళు వెళ్తామని చెప్తున్నారు. అవునమ్మా, వెళ్తారా మీరు? కలెక్టర్ దాకా కూడా వెళ్తామంటున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి రావాలంటే మీరు కూడా స్థానిక ఎలక్షన్లలో మంచి అవకాశం ఇవ్వాలి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.